Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో ఆకుకూర పుల్లకూర అలాగే చిక్కుడుకాయ తాలింపు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. కుక్కర్లో కాబట్టి టైం కూడా ఎక్కువ పట్టదండి. 15 లేదా 20 నిమిషాల్లో తయారు చేసేయచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టవచ్చండి. ఈ ఆకుకూర పుల్లకూరకి చిక్కుడుకాయ తాలింపుకి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మీడియం సైజు 3 కట్టల మొలకూర తీసుకొని ఇలా కాడలతో సహా ఒలుచుకోవాలి. కాడలు మరీ ముదురువైతే తీసేయండి, లేతవైతే ఈ విధంగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుకూరని బాగా 3-4 సార్లు ఉప్పేసి కడుక్కోవాలండి. నేనైతే ఆల్రెడీ 3 సార్లు కడిగాను, ఇది నాలుగోసారి. ఇలా కడిగిన ఈ ఆకుకూరని వాటర్ లేకుండా బాగా పిండి కుక్కర్లోకి తీసుకోవాలి. ఆకుకూరతో మనం పప్పు చేసుకోవాలనుకున్నా, తర్వాత పుల్లకూర చేసుకోవాలనుకున్నా, తాలింపు చేసుకోవాలన్నా, ఎలా చేసుకోవాలనుకున్నా ఆకుకూర మాత్రం ఇలా ఉప్పేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగే చేసుకోండి. ఎందుకంటే ఈ ఆకుకు పురుగు పట్టకుండా మందులు ఎక్కువగా చల్లుంటారు కాబట్టి బాగా 2-3 సార్లు ఉప్పేసి కడిగి తర్వాత చేసుకోండి. ఇలా కుక్కర్లోకి ఆకుకూర అంతా తీసిన తర్వాత ఇందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 3 టమోటాలను కూడా ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆకుకూర పుల్లకూరలో ఉల్లిపాయ వేసుకోవడం వల్ల పుల్లకూర మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోతుందన్నమాట. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళైతే అర స్పూనే వేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకొని దీనిపైన మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది పోయకూడదండి. మనం ఆకుకూర కడిగితే వస్తాయి చూడండి వాటరు, ఆ వాటరు టమాటా ముక్కలతోనే ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మనము తాలింపుకు చిక్కుడుకాయలు ఒలుచుకుందాము. చిక్కుడుకాయల్లో కూడా 2 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి గింజతో ఉండే చిక్కుడుకాయలు, ఇంకొకటి వచ్చేసి గింజలు తక్కువ ఉంటాయండి. మామూలుగా పై తొక్కు మాత్రం ఎక్కువగా ఉంటుంది, అలాంటివి ఉంటాయి. ఇవైతే గింజతో ఉండే చిక్కుడుకాయలండి. ఇవి పందిరి చిక్కుళ్ళు. ఇవి ఎలా ఒలుచుకోవాలనేది చూపిస్తాను. చూశారు కదా, ఈ విధంగా ఆ పక్క ఈ పక్క పీసులు తీసేసి తర్వాత ఓపెన్ చేసి లోపల పురుగుందో లేదో చూసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఒలుచుకోవాలి. ఈ చిక్కుళ్ళకి పురుగు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా ఓపెన్ చేసి ఒలుచుకోవాలి. ఈ చిక్కుడుకాయలు ఒలిచేది అందరికీ తెలిసిందే, ఎవరికన్నా తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. చూశారు కదా, నేనైతే చిక్కుడుకాయలన్నింటినీ ఒలిచేసాను. ఇలా ఒలిచిన ఈ చిక్కుడుకాయలని కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు కరివేపాకు వేసామంటే దాని ఫ్లేవరు చిక్కుడుకాయలకు పట్టి తాలింపు చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు, టీ గ్లాస్తో ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయకండి. ఎక్కువగానే పోసామనుకోండి ఉడికిన తర్వాత ఆ నీళ్ళని తీసేసి తర్వాత తాలింపు వేసుకుంటాము.
ఆ నీళ్ళల్లోనే ఎక్కువ పోషక విలువలు పోతాయి కాబట్టి ఎక్కువ నీళ్లు పోయకుండా టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్లు పోసి ఈ ఉప్పు కాయలకు పట్టేలాగా ఒకసారి ఈ విధంగా ఎగరేసి దీనిపైన మూత పెట్టి వెయిట్ పెట్టకుండా స్టవ్ మీద పెట్టి మంట హైలో పెట్టుకొని ఇందులో నుంచి ఆవిరి బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీనిపైన వెయిట్ అనేది పెట్టకూడదండి. వెయిట్ పెట్టామంటే చిక్కుడుకాయలు మెత్తగా అయిపోతాయి. కాబట్టి వెయిట్ పెట్టకుండా ఆవిరి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆవిరి వస్తుందండి. ఇప్పుడు దీనిపైన వెయిట్ పెట్టి ఒక అర నిమిషం ఉంచాలి. అర నిమిషం తర్వాత స్టవ్ ఆపేయాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి. మనం స్టవ్ ఆపిన తర్వాత వెయిట్ ఇలా ఎత్తామనుకోండి, లైట్గా సౌండ్ రావాలి. అంతసేపే ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నామనుకోండి, మనము చిక్కుడుకాయలు తపేలాలో ఉడికించుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, మెత్తబడవు. ఇవి చల్లారేలోపు ఆకుకూర ఎలా ఉడికిందో చూద్దాము. 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారింది. 2 విజిలకే మనకు ఆకుకూర అనేది బాగా ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. 2 విజిలకే చక్కగా ఉడికిపోయింది. ఇందులో నీళ్ళే పోయలేదు కదా మనము, అయినా ఎన్ని నీళ్ళు వచ్చాయో ఈ నీళ్ళే ఈ ఆకుకూర పుల్లగరికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం నీళ్ళు పోసామంటే ఎక్కువైపోతాయండి. కాబట్టి మనం ఆకుకూర కడిగి వేసిన నీళ్ళతోనే ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. అంటే ఇందులో వేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ బాగా మెత్తగా అయ్యేంత వరకు చేత్తో ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకోవడం వీలు కాకపోతే కిందకి దించి కాళ్ళతో పట్టుకొనైనా పప్పు ఎలా ఎనుపుతామో ఆ విధంగా ఎనుపుకోండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది. చూసారు కదా, పుల్లకూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ వేసి తాలింపు అయినా పెట్టుకోండి, లేదా వడియంతో అయినా తాలింపు పెట్టుకోండి. నేనైతే ఆకుకూర పుల్లకూరకు కానీ, పప్పు కానీ, చేపల కూర కానీ దేనికైనా వడియంతోనే తాలింపు పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ పుల్లకూర కూడా వడియంతో తాలింపు పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వడియం ఉంది కదా, ఈ వడియాన్ని ఒక స్పూన్ వరకు చేత్తో బాగా నలిపి ఇందులో వేసుకోవాలి. ఈ వడియం కన్నా సంవత్సరానికి ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే పప్పు, పప్పులుసు, ఇలా ఆకుకూర పుల్లకూర, చేపల కూరల దేంట్లోకైనా ఈ వడియం ఒక స్పూన్ వేసుకొని తాలింపు పెట్టుకుంటే కూరలు మంచి టేస్ట్ ఉంటాయి. తర్వాత టైం కూడా మనకు కలిసి వస్తుందండి. ఇలా వడియం వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ పోపుని బాగా దోరగా ఎంచుకోవాలి. మాడిపోకూడదండి. మాడితే కూడా కూరలు టేస్ట్ మారిపోతాయి. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఇలా దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఎనిపెట్టుకున్న ఈ పుల్లగూర వేసి ఈ తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. ఒకవేళ పుల్లగూరలో కొంచెం నీళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఇలా తాలింపులో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించండి. ఆ వాటర్ని ఇంకిపోయి పుల్లగూర నీళ్ళగా లేకుండా ఇలా కొంచెం దగ్గర పడుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంత వేసి ఈ కొత్తిమీర ఈ పుల్లగూరలో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఆకుకూర పుల్లకూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పుల్లకూరని పక్కన పెట్టేసుకుందాము.
తర్వాత చిక్కుడుకాయ ఎలా ఉడికిందో చూద్దాము. ఒక్కసారి మనము చిక్కుడుకాయలు కుక్కర్లో ఉడకబెట్టుకునేది తెలుసుకుంటే చాలండి, ఈజీగా తాలింపు తయారు చేసుకోవచ్చు. ఇలా చిక్కుడుకాయలే కాదండి, ఏ కాయగూరలైనా మనం తాలింపు చేసుకునేటప్పుడు నేను చెప్పిన పద్ధతుల ప్రకారమే చేసుకోండి, ఈజీగా ఉడికిపోతాయి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికాయో. మనం తపేలాలో ఉడికించుకుంటే ఎలా ఉంటాయో అదే విధంగా ఉడికాయి. పప్పులు కూడా చూసారు కదా ఎలా ఉడికాయో. కుక్కర్లో ఉడికిస్తే మరీ మెత్తగా ఉడికిపోతాయి అనుకోవచ్చు. నేను చెప్పిన పద్ధతి ప్రకారం వెయిట్ పెట్టకుండా ఉడికించుకున్నారంటే తపేలాలో ఉడికించినట్టే ఉంటాయన్నమాట. ఇందులో మనం టీ గ్లాస్ అర గ్లాస్ నీళ్ళే పోసాము చూసారు కదా, ఎక్కువ నీళ్ళు పోయకూడదండి. ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి ఆ నీళ్ళల్లోనే పోషక విలువలన్నీ పోతాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొంచెంగా పోసి ఉడికించుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ చిక్కుడుకాయలో వాటర్ లేకుండా ఒక జల్లి గిన్నెలోకి వడగట్టుకోండి. ఈ వాటర్ వచ్చేసి పడేయకండి, పప్పులోనో లేదా పప్పులుసులోనో వేసుకోండి, చాలా మంచిది. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూను మినప్పప్పు వేసి వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా తాలింపులో మినప్పప్పు పచ్చెనగపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల తాలింపు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ తుంచేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇలా తుంచి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి ఈ పోపులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ఇది వేగేలోపు ఈ తాలింపులోకి పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి చిప్పలో పావు చిప్ప తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు వేసి వీటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ తినే శనగపప్పు, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి. తర్వాత 2 ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. పప్పుల పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఎలా వేగాయో చూద్దాము. బాగా వేగిపోయాయండి. ఇలా వేగితే చాలు, మరి ఎక్కువ కూడా డ్రై అయిపోకూడదండి. ఇలా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి వేసేసుకొని ఈ పప్పుల పొడి ఈ చిక్కుడుకాయలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలండి. మరి పప్పుల పొడి వేసిన తర్వాత స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట. ఎక్కువసేపు ఉంచామంటే ఈ పప్పుల పొడి వల్ల తాలింపు ముద్ద అయిపోతుంది. కాబట్టి పప్పుల పొడి వేసి ఈ మొత్తం కలిసేలా కలిపిన వెంటనే స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. వేడి వేడి అన్నంలో ఈ చిక్కుడుకాయ తాలింపు అలాగే పుల్లగూర వేసుకొని కలుపుకొని తింటే ఇంకా తినాలనిపిస్తుందండి. కుక్కర్లో కాబట్టి ఈ రెండు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ తాలింపు ఈ పుల్లకూర చేసి క్యారీలకు పెట్టచ్చు. మనకు టైం కూడా చాలా వరకు కలిసి వస్తుంది కుక్కర్లో కాబట్టి. ఇంతే ఫ్రెండ్స్, మీకు గాన ఈ కుక్కర్లో ఆకుకూర పుల్లకూర ఈ తాలింపు ఎలా చేసుకోవాలనేది నచ్చితే మీరు కూడా ఇదే విధంగా చేసి మీ వాళ్ళకి క్యారీలకు పెట్టి పంపించండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టిన ముందు మీకే వస్తుంది. Thank you for watching.